ఎప్పుడైనా నోటీస్ చేసావా, మనం టెన్షన్గా ఉన్నప్పుడు బ్రీతింగ్ షార్ట్గా అవుతుంది మరియు రిలాక్స్గా ఉంటే బ్రీతింగ్ ఆటోమేటిక్గా డీప్గా అవుతుంది. ఈ చిన్న పని డీప్ బ్రీతింగ్ తీసుకోవడం నీ బాడీ మరియు మైండ్కు రీసెట్ చేయగలదు. సైన్స్ ఏమి చెబుతుందంటే, కేవలం కొన్ని నిమిషాల స్లో డీప్ బ్రీతింగ్ చేస్తే B P three to six millimeters of mercury వరకు తగ్గుతుంది. అంటే హార్ట్ మరియు స్ట్రోక్ రిస్క్ ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఒక్క డీప్ బ్రీతింగ్ సెషన్ కూడా స్ట్రెస్ హార్మోన్ కోర్టిసోల్ను తగ్గించి ఎంజైటీని తక్షణమే రెడ్యూస్ చేస్తుంది. అదే విధంగా హార్ట్ రేట్ స్లో అవుతుంది, మసల్స్ రిలాక్స్ అవుతాయి మరియు బ్రెయిన్ కూల్ మోడ్ లోకి వెళ్తుంది. డీప్ బ్రీతింగ్ నీ బాడీని ఫైట్ ఆర్ ఫ్లైట్ నుండి తీసి పీస్ అండ్ రీస్టోర్ మోడ్ లో పెడుతుంది. దీని వలన ఫోకస్, మూడ్ మరియు ఇమోషనల్ బ్యాలెన్స్ అన్ని ఇంప్రూవ్ అవుతాయి. రెగ్యులర్ గా డీప్ బ్రీతింగ్ చేస్తే స్లీప్ క్వాలిటీ కూడా బెటర్ అవుతుంది మరియు టెన్షన్ తగ్గుతుంది. ఒక్క సింపుల్ టెక్నిక్ ట్రై చేయి, four seven eight breathing. Inhale four seconds, hold seven seconds, exhale eight seconds. ఇంతే. మరియు ఆ మ్యాజిక్ ను నువ్వు ఫీల్ అవు. ఇది ఎవరికి పనికొస్తుందో వారికి షేర్ చేయి మరియు నన్ను ఫాలో వెంటనే అయిపో.